Hi viewers, Telugu సినీ పరిశ్రమలో ఒకవైపు సూపర్ స్టార్డమ్, మరోవైపు అద్భుతమైన నటన, ఇంకోవైపు అద్దిరిపోయే గ్లామరస్ లుక్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్న హీరో Mahesh Babu. ఒక్క పాన్ ఇండియా సినిమా చేయకుండానే నేషనల్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్న అరుదైన హీరో మహేష్. కేవలం నటుడిగానే కాకుండా తన ఫౌండేషన్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిజ జీవితంలోనూ ఒక రియల్ హీరో అనిపించుకున్నారు. అలాంటి Mahesh Babu ఇప్పుడు 50వ ఏట అడుగుపెట్టారు. ఈ మిల్క్ బాయ్కి 50 ఏళ్లా అని అంతా ఆశ్చర్యపోయేంత లుక్స్ మెయింటైన్ చేస్తున్నారు మహేష్. Mahesh Babu అనగానే టక్కున గుర్తొచ్చేది రాజకుమారుడు లాంటి అందం. కానీ ఇది కేవలం నంబర్ మాత్రమే. వయసుతో సంబంధం లేకుండా గ్లామర్తో చూపు తిప్పుకొనివ్వరు. ఇప్పటికీ టీనేజర్లా ఉంటారు. తన తనయుడికి సోదరుడిలాగా కనిపిస్తారు. సూపర్ స్టార్ ఈ పేరును వెనక ఉంచుకుని ముందుకు దూకాడు Mahesh Babu. కానీ ఆ స్టార్డమ్ రావడానికి మాత్రం చాలా కష్టపడ్డారు. తండ్రి సంపాదించిన పేరు ఎవరికైనా ఈజీగానే వస్తుంది. కానీ ఆ ఇమేజ్ రావాలంటే కష్టం. ఆ కష్టం అనుభవించాడు కాబట్టే Mahesh Babu ముందు సూపర్ స్టార్ చేరినప్పుడు ఎవరూ పెద్దగా విమర్శించలేదు. ఇంకా చెప్పాలంటే కృష్ణ గారి తర్వాత ఆ టైటిల్ తనకి యాప్ట్ అనేశారు కూడా. అది నిజమే అని ప్రతి సినిమాతో ప్రూవ్ చేసుకుంటూ దూసుకుపోతున్నాడు. కేవలం తన స్టార్ పవర్తోనే సినిమాలు హిట్స్ చేసేంత ఈజీగా 100 కోట్ల షేర్ కొట్టేంత స్టార్డమ్ సంపాదించారు. అలా అని కేవలం హీరోయిజం మాత్రమే నమ్ముకోలేదు. నటనలో కూడా మహేష్ శిఖరం. అందుకే వందల అవార్డ్స్ వరించాయి. నిజానికి ముందు నుంచి Mahesh Babu హీరోయిజాన్ని నమ్ముకుంది తక్కువ, స్టోరీనే నమ్మారు. తన చుట్టూ సినిమా అంతా తిరగాలని అనుకోలేదు. తొలినాళ్లలో అలా చేసినా తర్వాత ప్రతి విజయంతో కథకే ఇంపార్టెన్స్ ఇవ్వడం పెంచారు. అందుకే వెంకటేష్తో కలిసి మల్టీ స్టారర్ మూవీ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు చేశారు. టాలీవుడ్లో 20 ఏళ్ల తర్వాత వచ్చిన బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు. ఇలాంటి ట్రెండ్ సెట్టింగ్ మల్టీ స్టారర్తో ఆ రోజుల్లో కృష్ణగారు చేసిన మల్టీ స్టారర్స్ను నాటి తరం ప్రేక్షకులకు మరోసారి గుర్తు వచ్చేలా చేశారు. ఇవేనా సినిమాలతో ప్రయోగం చేయడం కూడా ఆయనకు అలవాటే. బాబీ, నిజం, నాని, వన్ నేనొక్కడినే లాంటివి వాటికి ఉదాహరణ. నెక్స్ట్ చేయబోయే రాజమౌళి మూవీతో మహేష్ ఇంటర్నేషనల్ స్టార్ అవ్వడం ఖాయం. అలా అవ్వాలని ఆశిద్దాం. అంతేనా, స్టార్డమ్ని నటుణ్ణి మించిన సేవా తత్పరుడు మహేష్లో ఉన్నారు. మహేష్ ఎన్నో చిట్టి గుండెల్ని కాపాడారు. ఇప్పటి వరకు ఏకంగా 4500 మంది చిన్నారుల ప్రాణాలకు ఊపిరిలూది రియల్ హీరో అనిపించుకున్నారు. సాయం కోసం చెయ్యి చాపిన వారందరికీ అండగా నిలుస్తూ పేద పిల్లలకు ఆపరేషన్లు చేయించాలని మహేష్ దంపతులు నిర్ణయించుకున్నారు. విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ ద్వారా Mahesh Babu foundation ఆధ్వర్యంలో వేల మంది చిన్నారులకు ఇప్పటికే వైద్య సాయం అందించారు. తెలంగాణలో ఉండేవారి కోసం ఇబ్బంది లేకుండా ప్యూర్ లిటిల్ హార్ట్ ఫౌండేషన్ పేరిట హైదరాబాద్లోనూ గుండె ఆపరేషన్లు చేయించడం మొదలుపెట్టారు.
దీంతో అభిమానులు ఆయన్ని ఏకంగా దేవుడిగా పూజిస్తారు. రాళ్లలో దేవుడున్నాడో లేదో మాకు తెలీదు, కానీ ఇన్ని ప్రాణాలు కాపాడిన మా మహేశ్వరుడిలో ఖచ్చితంగా ఉన్నాడు అంటూ పొంగిపోతారు. Mahesh Babu తన ఫౌండేషన్ ద్వారా చిన్నపిల్లల గుండె ఆపరేషన్ల కోసం ఏటా సుమారు 50 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారని సమాచారం ఉంది. Mahesh Babu తన సంపాదనలో సుమారు 30% భాగాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయిస్తున్నారు. ఉచిత వైద్య శిబిరాలు, బాలికలకు గర్భకోశ క్యాన్సర్ నివారణ వ్యాక్సిన్లు, పాఠశాలలకు కంప్యూటర్లతో పాటు Mahesh Babu దత్తత తీసుకున్న గ్రామాలకు ఆయన చేసిన అభివృద్ధి పనులు నిజంగా ప్రశంసనీయం. ఆయన 2016లో ఆంధ్రప్రదేశ్లోని బుర్రిపాలెం మరియు తెలంగాణలోని సిద్ధాపురం గ్రామాలను దత్తత తీసుకున్నారు. అక్కడి ఆసుపత్రుల నుంచి బడుల వరకు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. అలాంటి మనసున్న గుండె వందేళ్లు బతకాలని కోరుకుంటూ Sky Dream is wishing a very happy birthday to superstar Mahesh Babu.